రాష్ట్ర రాజకీయాలని మలుపు తిప్పిన అమరావతి ఉద్యమ నేతలకి, మహిళలకి, అందులో పాల్గొన్న ప్రతి రాజకీయ పార్టీ కార్యకర్తకి CPI పక్షాన వ్యక్తిగతంగా నా తరపున జేజేలు పలుకుతున్నాను. వందల కేసుల్లో ఉన్నటువంటి మహిళా ఉద్యమ కార్యకర్తల నుండి రైతుల జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యుల వరకు, అలాగే అమరావతి పరిరక్షణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి పెద్దలు శివారెడ్డి గారు, తిరుపతిరావు గారు, అలాగే కొలికలపూడి శ్రీనివాసరావు గారితో పాటు మన సుధాకర్ గారు, స్వరాజ్యరావు గారు, లేకపోతే ఇతర మిగిలిన ప్రముఖులందరూ, అలాగే వందల మంది మహిళా సోదరీమణులు, దీనికి మద్దతు ఇచ్చినటువంటి పార్టీలు అందరూ కూడా గర్వించదగినటువంటి పాత్ర నిర్వహించారు. సిపిఐకి సంబంధించి ఈ రాష్ట్ర రాజకీయాలని కీలక మలుపు తిప్పే అమరావతి రైతు ఉద్యమంలోను, విశాఖ ఉక్కు ఉద్యమంలోను, పోలవరం ప్రాజెక్టు ఉద్యమంలోను, కడప స్టీల్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ సాధన కోసం జరిగిన ఉద్యమంలోను, రామాయపట్నం పోర్టు విషయంలోను, ప్రత్యేక హోదా సాధనలోను బహుశా గత ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఇతర రాజకీయ పార్టీ కన్నా త్రికరణ శుద్ధిగా అంకిత భావంతో పనిచేసినటువంటి ఒక గర్వించదగినటువంటి పాత్ర CPI పోషించింది. ఈ సందర్భంగా ఈరోజు అమరావతి రాజధాని రైతులు మరి స్వరాజ్యరావు గారు, చలపతిరావు గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు, ఆకుల ఉమామహేశ్వరరావు గారు, గణేష్ గారు, కిరణ్ గారు, ఇంకా పెద్దలు సాంబ గారు, అనిల్, ఇంకా దాదాపు వీరందరూ కూడా మరి గుంటూరులో ఉన్నటువంటి అనేక మంది ప్రముఖుల్ని, అలాగే నాలాంటి ఒక కార్యకర్తని వీళ్ళందరూ కూడా కలిసి వారు కృతజ్ఞతని తెలపడం కోసం వారు రావటము వారి యొక్క సంస్కారవంతమైనటువంటి ఆలోచనలకు నిదర్శనం. మరి మద్దతు ఇచ్చినటువంటి పార్టీలన్నిటికీ కూడా వారు కలిసి చెప్పడము అభినందించదగిన విషయము. దీన్ని అమరావతిని దాని నిర్మాణానికి కావలసినటువంటి కృషిలో ప్రభుత్వాలు తీసుకునే మంచి నిర్ణయాలకి CPI పార్టీ ఎప్పుడూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఆర్భాటాలతో కూడిన ప్రతిదానికి అమరావతి పేరు అనేది కాకుండా అమరావతి ఈ రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాలకి కేంద్ర బిందువు అనేటువంటి ఒక అంశాన్ని గమనంలో పెట్టుకొని ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో అన్ని జిల్లాలకి కలిసి వచ్చేటట్టు, అమరావతి విస్తరణ తోడ్పడేటట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇలాంటి గర్వించదగిన పోరాటంలో భాగస్వామిగా ఉండి ఎన్నో కేసుల్లో ముద్దాయిగా ఉన్నందుకు నేను కూడా సంతోషపడుతూ, మరి ఈ విజయం రాష్ట్ర ప్రజల విజయం, మరి దీని నిర్మాణానికి సంబంధించినటువంటి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. కేంద్ర ప్రభుత్వం గతంలో లాంటి మోసకారి వైఖరి కాకుండా చిత్తశుద్ధితో పనిచేయాలని చెప్పి ప్రధానమంత్రి మోడీ గారు కూడా CPI విజ్ఞప్తి చేస్తుంది.